ఇది వచ్చేసి ఏంటి అనుకుంటున్నారా? ఇది వచ్చేసి రాజస్థాన్ స్పెషల్ అండి, bhakarwadi snack ఐటమ్. వీటిని వచ్చేసి 20 నుండి 30 రోజుల వరకు అయితే నిల్వ ఉంచుకోవచ్చండి. వీటిని అయితే తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. అంత క్రంచీగా, అంత క్రిస్పీగా, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకోవాలండి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల దాకా శనగపిండి తీసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ వామ్ అయితే తీసుకొని బాగా ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా క్రష్ చేసుకొని వేయడం వల్ల మనకు ఫ్లేవర్ మంచిగా తెలుస్తుంది. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా ఇలా కలిపేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటూ చపాతీ పిండిలాగా అయితే తడిపేసుకోవాలి. ఇలా బాగా పిండి అయితే కలిపేసుకున్న తర్వాత పైన కూడా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇలా ఆయిల్ అయితే వేసుకొని ఇలా బాగా పిండిని అయితే కలిపేసుకుందాం ఒకసారి ఆయిల్ వేసుకున్న తర్వాత అయితే. ఇంకా ఇప్పుడైతే ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి ఒక స్పూన్ ధనియాలు అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ నువ్వులు కూడా వేసుకోవాలి. ఇందులోకి అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. సోంపు కూడా వేసుకోవాలండి ఒక స్పూన్. కొబ్బరి పొడి ఒక 2 స్పూన్ల దాకా వేసుకోవాలి. ఇందులోకి రుచికి తగినంత సాల్టు, అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, అలాగే 1 స్పూన్ కారం, ఇంగువ కూడా వేసుకోవాలండి ఒక పావు టీ స్పూన్ అయితే. అలాగే పంచదార కూడా వేసుకోవాలండి, ఒక 3 స్పూన్ల దాకా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా మనం ఇక్కడ స్మూత్గా అయితే గ్రైండ్ చేసుకోకూడదండి, కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ ఒక హాఫ్ లెమన్ రసం అయితే తీసుకుంటున్నానండి, ఇలా కట్ చేసుకొని.
ఒక 10 నిమిషాల తర్వాత అయితే మనకు పిండి కూడా బాగా నానిందండి. ఇప్పుడు దీన్ని ఇక్కడ రెండు భాగాలుగా అయితే చేసుకుందాం. ఇంకా ఇప్పుడు దీన్ని కొంచెం బాగా ఇలా ప్రెస్ చేసుకొని చేతితో ఇంకా ఇప్పుడు పొడిపిండి అయితే ఇలా చల్లుకొని ఇంకా ఇలా కర్రతో అయితే రుద్దేసుకోవాలి. చూడండి, ఇంత ఉంటే చాలండి మనకు. ఎక్కువ మందం లేకుండా, ఎక్కువ పల్చాగా లేకుండా ఈ సైజు ఉంటే చాలు. ఇప్పుడు దీనికి మనం ముందుగానే లెమన్ జ్యూస్ అయితే తీసుకున్నాం కదండి. ఆ లెమన్ జ్యూస్ని అయితే ఇలా బ్రష్ తోటి అప్లై చేసుకోవాలి. ఇక్కడ లెమన్ జ్యూస్ బదులుగా మీరు చింతపండు గుజ్జును కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఈ జ్యూస్ అప్లై చేయడం వల్ల మనకు తినేటప్పుడు అయితే పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా జ్యూస్ అయితే మొత్తం అప్లై చేసుకున్నాను కదండి. ఇంకా ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇలా వేసేసుకున్న తర్వాత ఇలా చేత్తో స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేత్తో కొంచెం ఒత్తేసుకున్న తర్వాత ఇలా లైట్గా ఇలా కర్రతో రుద్దేసుకోవాలండి. మనకు నిమ్మకాయ అంటించుకుంటాం కదా, మనకు బాగా అతుక్కుంటుంది. ఇలా రుద్దడం వల్ల లైట్గా ఎక్కడ మనకి పౌడర్ అనేది విడిపోదనమాట. ఇలా రుద్దేసుకున్న తర్వాత ఇంకా ఒక సైడ్ నుంచి దీన్ని చిన్నగా రోల్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే రోల్ చేసుకోవాలి. ఈ లాస్ట్ చివరినైతే విడిపోకుండా ఉండడానికి కొంచెం వాటర్ అయితే అప్లై చేసుకోవాలి. ఇలా ఇలా బాగా కొంచెం రోల్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఇలా చేసుకున్న తర్వాత కొంచెం సైడ్లకి అయితే కట్ చేసుకోవాలి. ఇలా మనకు ఎంత బాగా కనిపిస్తుందో డిజైన్ కానీ మసాలా కానీ. ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ ఇంచ్ కట్ చేసుకోవాలి. అన్నీ ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ అయితే కట్ చేసుకుందాం. ఇట్లా ఇంకా అన్నీ ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని షేప్గా కొంచెం రౌండ్ షేప్గా అయితే ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే మనం అనేసుకోవాలి. ఇలా సైడ్లకి కొద్ది కొద్దిగా ఇలా అనేసుకుంటూ మనకు రౌండ్ షేప్ అయితే వచ్చేస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత అయితే కొంచెం ఈ బొటన వేలుతో అయితే ఇలా కొంచెం లైట్గా ప్రెస్ చేసుకోవాలి. మనకు ఇలా ప్రెస్ చేసుకోవడం వల్ల ఎక్కడ మసాలా అనేది మనకు విడిపోదన్నమాట ఆయిల్ ఫ్రై చేసేటప్పుడు కానీ. ఇలా బాగా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేయాలి. ఇంకెప్పుడు దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుందామండి. ఇలా ఒక వేలుతో ఇలా అనుకుంటూ ఇలా రౌండ్గా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ వేలుతో ఇలా ప్రెస్ చేసుకోవాలి. మనకు డిజైన్ అనేది అలాగనే ఉంటుంది, మసాలా కూడా విడిపోదనమాట. ఇంకా దీన్ని కూడా ఇక్కడ పెట్టేసుకుందాం. అన్నీ ఇలానే ఒత్తేసుకోవాలి. పైన తడి ఆరడం వల్ల మనకు క్రిస్పీగా చాలా బాగా ఫ్రై అవుతాయండి. ఒక 5 నిమిషాలు అయితే ఫ్యాన్ కింద పెట్టేసుకుందాం. ఇంకా ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. మీడియం హీట్ అయితే ఉండాలండి. ఇంకా ఇప్పుడు వీటిని అయితే ఒక 5 మినిట్స్ తర్వాత ఇంకా కొంచెం బాగా పైన అయితే ఆరిపోయినాయండి. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటి అయితే వేసుకుందాం. మీడియం హీట్లోనే ఉండాలి, అవి ఎక్కువ వేడిగా ఉండకూడదు ఆయిల్ అయితే. ఇంకా మనకు ఎన్ని అయితే పడితే అన్ని అయితే వేసుకోవాలి. వెంటనే కదపకూడదండి, ఒక నిమిషం పాటు అలానే వదిలేయాలి ఆయిల్లోనే. ఇంకా ఒక నిమిషం తర్వాత అయితే ఇలా స్పూన్తో నెమ్మదిగా తిప్పేసుకోవాలి ఇంకొక వైపు అయితే. ఇంకా అటు ఇటు కలుపుకుంటూ క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు మనకు బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా వీటిని అయితే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా.
ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా అన్నీ ఇలానే ఫ్రై చేసుకోవాలండి. Bhakarwadi snack recipe అయితే రెడీ అయిపోయిందండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో, ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. చాలా క్రిస్పీగా ఉంటుందండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.